Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈ రోజు రెసిపీ వచ్చేసి వీకెండ్ స్పెషల్ చుక్కకూర మటన్ అండి. ఈ సండే రోజు ఈ విధంగా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లేతగా ఉండే మటన్ అయితే చాలా బాగుంటుంది. చుక్కకూర 3 కట్టల వరకు తీసుకున్నానండి. చుక్కకూర పుల్లగా ఉంటుందండి. గోంగూర ఏ విధంగా ఉంటుందో చుక్కకూర అలాగే పుల్లగా ఉంటుంది. రుచి అది ఇది వేరే అండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈసారి ట్రై చేయండి. స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టేసేసుకొని ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ అంటే కాస్త ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు బిర్యానీ ఆకు, షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చిని ఒక 5 తీసుకొని ఈ విధంగా పొడుగుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా చిన్నగా ఉండేలాగా చూసుకోండి. ఉప్పు ఈ ఉల్లిపాయ మగ్గించుకోవడానికి కాస్త యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ధనియాల పౌడర్ 1.5 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకొని 1 టీ స్పూన్ పసుపు వేసేసుకొని కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ 2.5 టీ స్పూన్ల వరకు యాడ్ చేశానండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నా కాబట్టి మీరు తినేదాన్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మటన్ని బాగా క్లీన్ చేసేసుకున్నాం కదా, ఆ మటన్ ఇందులో వేసేసుకొని ఈ మటన్ ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల పచ్చిదనం అనేది లేకుండా ఉంటుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, మగ్గిపోతుంది కదా ఈ విధంగా. ఇప్పుడు ఇందులో ఒక 2 టమాటోల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని చుక్క కూర కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. చుక్కకూరను ఉప్పు నీటిలో ఒకసారి బాగా కడిగేసేసి ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. మూత పెట్టేసి మరొక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, చక్కగా ఉడుకుతుంది కదా. ఈ విధంగా 10 నిమిషాల తర్వాత చూస్తే ఒకసారి కలిపేసేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి కుక్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మనం గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని అవసరం అనుకుంటే కాస్త వాటర్ యాడ్ చేసేసుకోండి.
లేకపోతే స్కిప్ చేసేసేయండి. నేనైతే ఒక పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. ఒకసారి కలిపేసేసుకొని కుక్కర్ లిడ్ పెట్టేసేసి మటన్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 8 విజిల్స్ వరకు ఉడికించానండి. పూర్తిగా ప్రెషర్ పోయే వరకు ఉంచేసి తర్వాత ఒకసారి మూత తీసేసి కలిపేసేసుకున్నామంటే ఎమ్మి ఎమ్మిగా ఉండే చుక్కకూర మటన్ రెడీ అండి. రోటీకి కూడా చాలా బాగుంటుందండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.